ఇగో దోస్తులు, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కల్లు కార ఎవరైనా కల్లు కట్టనికే కుండలు యూజ్ చేస్తారు. నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక కళ్ళుని ఒక ప్లాస్టిక్ కడవలో కల్లు కట్టడం ఫస్ట్ టైం చూస్తున్నా. ఇక చూడండి, కడవలో కట్టినాడు ఈ అంకుల్ ఎవరో కానీ. ఇట్లాగా కడితే మినరల్స్ బాడీకి అందనికి కూడా అవకాశం లేకుంటుంది.
ఇంకా ఏం చెప్తారు ఇంకా పోవాలా? మళ్ళకల్లా ఏమంటున్నారు నారాయణ?
ఏదో ఇక్కడ కూడా యాప చెట్టుకి ఇట్టనే కట్టినాడు. ఇది మన చెట్టు కింద ఇక్కడ డబ్బా కట్టినాడు. నిజంగా చాలా విచిత్రంగా ఉంది ఫ్రెండ్స్, నిజంగా ఇక్కడైతే ఈత చెట్టు కట్టి. Okay friends, bye. మీ ఏరియాలో కూడా కల్లు లొట్టి ఎంత అమ్ముతారో కామెంట్ చేయండి.